ఇట్లా చేసుకుని పిల్లలకి ఇట్లా ఇచ్చారనుకో, చక్కగా కొంచెం కొంచెం వాళ్ళు ఇలాగ తింటూ ఉంటారు అన్నమాట. చాలా ఎంజాయ్ చేస్తారు సరదాగా. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చా. మన ఇంట్లో అసలే పప్పులేమో నానబెట్టలేదు, ఏమి లేవనుకున్నప్పుడు కేవలం ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు అటుకులండి, లేదంటే ఓట్స్ కూడా వేసుకోవచ్చు. ఓట్స్తో చక్క క్యారెట్, ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నిటితో ఎంతో హెల్తీగా చేసుకునే గుంత పొంగనాలండి. ఎందుకంటే చూడండి అసలు ఎంత చక్కగా వస్తాయి. చాలా టేస్టీ, చాలా హెల్తీ ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుని తింటే ఎన్నైనా తినేస్తాం. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఆరోగ్యకరమైన. ఎందుకంటే మనం ఇవన్నీ ఈ వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి చాలా ఆరోగ్యం ఫ్రెండ్స్. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళకి అప్పటికప్పుడు చిటుకులు అయిపోతాయండి. మనం దీన్ని వెయిట్ చేయవసరంలా, కలుపుకుని వేసేసుకోవడం అన్నమాట. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, సూపర్ టేస్టీ ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళు కూడా హెల్దీ. మనం ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినవచ్చు అన్నమాట. ఓకేనా? అందరూ ఈ విధంగా ట్రై చేయండి. మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక కప్పు అటుకులు తీసుకున్నా. ఇవి ఒకసారి కడిగేసుకుని ఒక టెన్ మినిట్స్ నానబెడదామండి. అటుకులు నానబెట్టాం కదండి, ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ మాట. ఇదిగోండి, ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నా, బొంబాయి రవ్వ, సన్న ఉప్మా రవ్వ. ఇదిగోండి, నానబెట్టుకున్న అటుకులు శుభ్రంగా పిండేద్దామండి. వాటర్ పిండేసి దీంట్లో వేసేద్దాం. గట్టిగా పిండుకోవాలండి, ఒకవేళ మళ్ళీ ఎక్కువ వాటర్ ఉంటుందేమో. చిన్న క్యారెట్ని తురిమానండి. అట్లాగే మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసా. అట్లాగే దాన్ని చిన్న అల్లం, ఇంచు అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలు కట్ చేసా. రెండు పచ్చిమిరకాయలు, కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర అండి. ఇవన్నీ వేసేద్దామండి. చాలా హెల్దీ ఫ్రెండ్స్, చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి అన్నమాట. guntha ponganaalu, guntha ponganaalu చేద్దామండి వీటితోటి. ఓకే, అట్లాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఈ జీలకర్ర కూడా మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేద్దామండి. ఇదిగోండి, చిటికేడు తినేసి వేస్తున్నా, జస్ట్ అండి కొంచెం అవి పొంగడం కోసం. మనం వంట సోడా ఎక్కువ వాడమండి, వాడకూడదు కూడా, మన ఆరోగ్యానికి మంచిది కాదు కదా. ఇదంతా కలిపేద్దామండి. కొంచెం కొంచెం వాటర్ వేద్దామండి, మళ్ళీ లూజ్ అవ్వకూడదు. ఒకవేళ లూజ్ అయితే గబాలన షూ సూజీరా వేసుకోవచ్చురండి, ప్రాబ్లం ఏం లేదులే. కాకపోతే లూజ్ అవ్వకుండా కలుపుకుందాం. ఇదిగోండి, ఒక పావు కప్పు పెరుగు కూడా తీసుకున్నా. ఇదిగోండి, ఈ విధంగా కలిపాం కదా పిండి, ఇది కూడా వేసేద్దాం. వేసేస్తే మొత్తం కలిపేద్దామండి.
ఈవినింగ్ స్నాక్స్ స్నాక్స్ గాను చేసుకోవచ్చు, మార్నింగ్ ఏం లేనప్పుడు బ్రేక్ఫాస్ట్ గాను కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఈ విధంగా ఉంటే సరిపోయిద్దండి. ఈ విధంగా మన స్పూన్తో వేసుకునేటట్టు ఈ విధంగా ఉంటే చాలు. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడదామండి. ఓకే, ఇదిగోండి ఫైవ్ మినిట్స్ అయ్యింది. పిండి నానబెట్టేసాం కదా, ఇదిగోండి నానిన తర్వాత ఇంకా ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇదిగోండి పొంగనాల కళాయి పెట్టేసానండి. ఇదిగోండి ఆయిల్ వేసుకుందాం. ఈ బ్రష్తో ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేద్దామండి. దీన్ని ఇలా స్పూన్తో తీసుకొని ఒక దాంట్లో పెట్టేద్దాం. టూ మినిట్స్ అలా మూత పెడదామండి. మొత్తం ఈవెన్గా కుక్ అవుద్ది అన్నమాట మూత పెట్టడం వల్ల. ఓకే, ఇదిగోండి తిరగేద్దామండి, అయిపోయినట్టున్నాయి. ఇట్లా ఫోర్క్ సహాయంతో ఇలా తిప్పేయచ్చండి. ఇదిగోండి రెండు ఫోర్కులు తీసుకున్నా, ఫోర్క్ సహాయంతో ఇలా తిప్పేద్దామండి అన్ని. మనం కొంచెం ఎక్కువ కలర్ రావాలంటే ఇట్లా ఉంచవచ్చండి, లేదంటే కాస్త త్వరగా తీసేయవచ్చు. అన్నీ ఈ విధంగా తిప్పేద్దామండి. సూపర్ టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొంచెం లైట్గా ఆయిల్ వేద్దామండి, కింద కూడా అవ్వాలి కదా. ఇదిగోండి అయిపోయినాయి. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవచ్చండి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇదిగోండి ఈవెన్గా కుక్ అయిపోయినాయి. ఇంకా ఇలా తీసే తీసేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా అయిపోయినాయి. చూడండి అన్నీ ఈ విధంగా తీసేసి ఇంకా మిగిలినవి కూడా వేసేద్దామండి. ఓకే, చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిపోయినాయి. మిగతావి కూడా వేసేద్దాం. ఇదిగోండి ఆల్రెడీ మనం చట్నీ పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇదిగోండి మనకి త్రీ మంత్స్ నిల్వ ఉంటుంది. ఓకే, ఇది ఇప్పుడు కలిపేసుకుని మనకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చండి. తీసుకుని మళ్ళీ మూత పెట్టేయడమే. మనం త్రీ మంత్స్ సరిపడగా చేసుకోలేం కానీ ఒకవేళ ఉన్నా కానీ అంత నిల్వ ఉంటుంది అన్నమాట. ఓకే, ఇదిగోండి కాస్త కాస్త వాటర్ వేసుకుంటా. మనం తాలింపు వేసుకోకపోయినా పర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం కరివేపాకు అన్నీ వేసాం కాబట్టి దినుసులు తాలింపు లేకపోయినా పర్లేదు. ఇన్స్టెంట్ చట్నీ అండి. ఓకే, ఇదిగోండి మనం పోర్క్తో తీసాం కదా, ఇట్లా పోర్క్ ముంచుకొని ఇదిగోండి చట్నీలో ఇట్లా చేసుకుని పిల్లలకి ఇట్లా ఇచ్చారనుకో చక్కగా కొంచెం కొంచెం వాళ్ళు ఇలాగ తింటూ ఉంటారు అన్నమాట. చాలా ఎంజాయ్ చేస్తారు సరదాగా. ఓకే, ఇదిగోండి చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం క్రిస్పీనెస్ కావాలంటే కొంచెం ఇలా బ్రౌన్ కలర్ రానివ్వాలండి, లేదంటే కొంచెం లైట్ కలర్లోనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తీసేవచ్చు అన్నమాట. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. Okay, thank you, thank you for watching.